ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, నా దీపమును వెలిగించువాడవు నీవే. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. For thou wilt light my candle. For Psalms chapter eighteen twenty eight verse. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణ యేసయ్య, స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. గత కాలమంతా కాచి కాపాడి సజీవ లెక్కలో మమ్మల్ని నిలబెట్టిన విధానమును బట్టి మీకు స్తోత్రం అయ్యా. ఇదిగోనైనా తండ్రి, ఇది వాగ్దానమును మా యొక్క జీవితంలో నెరవేర్చాలని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.